బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రస్తుతం టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే అక్కడ Janasena అభ్యర్థిగా మండలి బుద్ధ ప్రసాద్ని ప్రకటించిన తర్వాత జనసేనలో ఉన్నటువంటి ముఖ్య నేతలు దాన్ని అపోజ్ చేయడమే కాకుండా తీవ్రంగా వ్యతిరేకిస్తూ అక్కడ కొంత ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఏంటి ఎక్కడా లేనటువంటి విధంగా జనసేనలో ఉన్నటువంటి పార్టీ ముఖ్య నేతలే ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటువంటి పరిస్థితికి వచ్చింది అవనిగడ్డలో. అంతగనం అక్కడ వ్యతిరేకత ఎందుకు వచ్చింది ఈ యొక్క మండలి బుద్ధ ప్రసాద్ని ప్రకటించిన తర్వాత?
అంటే జనసేనలో కొన్ని నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉందంటే, కూటమి కోటాలో సీటు కొట్టేస్తే కనుక ఖచ్చితంగా గెలిచేస్తాం అనేటువంటి నమ్మకం ఉంది. నిన్న మొన్నటి వరకు ఆ నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడు అంటే ఎవరూ లేరు. ఇప్పుడు ఏంటంటే కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక సీటు కేటాయిస్తున్నారు అంటే ఖచ్చితంగా జనసేనకి మద్దతు ఉంటుంది కాబట్టి ఆ సీటు ఖచ్చితంగా గెలుస్తాము అనేటువంటి నమ్మకంతో ఎక్కువ నాయకులు ఎక్కువ మంది నాయకులు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రెడిషనల్గా చూస్తే అది తెలుగుదేశం పార్టీ ఎక్కువసార్లు గెలిచినటువంటి సీటు పార్టీ పెట్టిన తర్వాత. అంతకు ముందర మండలి బుద్ధప్రసాద్ గారి ఫాదర్ కృష్ణారావు గారు, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకు తిరుగులేని గెలుపులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలానే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సింహాద్రి సత్యనారాయణ ఫ్యామిలీ బాగా డామినేట్ చేసినటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది వరకు ఆయనే గెలిచినారు. అంటే పార్టీ పెట్టిన తర్వాత నైంటీ నైన్ వరకు ఆయన గెలిచారు. నైంటీ నైన్లో మండలి బుద్ధప్రసాద్ ఎంటర్ అయ్యారు, ఆయన కాంగ్రెస్ నుంచి గెలిచారు. సో అట్లా ఒక రెండు టర్మ్లు ఆయన గెలిచారు. మళ్ళీ two thousand nine fourteen Telugu Desam party చేతిలో ఉంది. నైన్టీన్లో వైఎస్ఆర్సీపీ ఫస్ట్ టైం గెలిచింది, అది కూడా సింహాద్రి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి నాయకుల వలన. అందుకనే ఈసారి అదే ఈక్వేషన్ నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి అవనిగడ్డలో సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ని మచిలీపట్నం పార్లమెంటుకు పంపించాలనుకున్నారు. అక్కడ వేరే వాళ్ళని చూద్దాం అనుకున్నారు. కానీ ఆ ఫ్యామిలీకి ఉన్నటువంటి ఈక్వేషన్స్ ఇచ్చా మళ్ళీ ఆయన వెనక్కి పిలిచి ఆయనకి అసెంబ్లీ సీట్ ఇచ్చారు.
అవనిగడ్డలో అభ్యర్థి ప్రకటించడం.
సింహాద్రి చంద్రశేఖర్కి అవనిగడ్డ మచిలీపట్నం పార్లమెంట్ సీట్ ఇచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ కూటమిలో భాగంగా ఆ సీటు ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అవనిగడ్డ అంటే మనం దివిసీమ ఉప్పెన అంటాం కదా, సో ఆ దివిసీమ ప్రాంతమే మొత్తం అవనిగడ్డ ఏరియా అంతా వచ్చేది దివిసీమ ప్రాంతం.
అవును.
సో అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, సామాజిక వర్గాల పరంగా చేసినటువంటి అధ్యయనాలు కానీ, Janasena పార్టీ నిర్వహించినటువంటి ఐవీఆర్ సర్వేలు కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎవరైతే ప్రధాన ప్రత్యర్థులుగా నిలబడాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఎవరు కూడా గెలిచే అవకాశాలు ఉన్నటువంటి నాయకులు కాదు అనేటువంటి సంకేతాలే చూపించినాయి. అంటే మళ్ళీ ఇంకోసారి సింహాద్రి రమేష్ గెలవడానికి స్కోప్ ఏర్పడేటువంటి అవకాశం, ఖచ్చితంగా గెలిచేటువంటి సీటు అది విపక్షానికి సంబంధించి అనే మొన్నటి వరకు అనుకున్నారు. సో ఈ సర్వేల తర్వాత వచ్చినటువంటి ఫీడ్బ్యాక్, ఇప్పుడు బండిరెడ్డి రామకృష్ణ ఆయన పెడన నియోజకవర్గంలో Janasena పార్టీ నుంచి పోటీ చేయాలనుకున్నారు. ఆయన అక్కడి నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ అయ్యి ఈ సీట్ వస్తుందంటే ఇక్కడ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే బండి రామకృష్ణ లాస్ట్ టైం ఎలక్షన్స్లో మచిలీపట్నం ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేశారు. ఆయన కూడా బందర్ వాస్తవ్యం, ఆయన ఇక్కడికి వచ్చి సీటు తీసుకోవాలనుకున్నారు. వికృతి శ్రీనివాస్ అని ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు, ఆయన జనసేనలోకి వచ్చి ఈ సీటు తీసుకోవాలనుకున్నారు. వీళ్ళందరూ కూడా పోటీదారులు. వీళ్ళే కాదు, Janasena పార్టీ వంగవీటి రాధాని దింపాలని ఆలోచించింది. బాలశౌరి సోదరుడు కుమారుడు ఇట్లా ఈక్వేషన్స్ చూశారు.
అవును,
నాగబాబు గారిని ఒకవేళ పార్లమెంటుకు పంపించి బాలశౌరిని ఇక్కడ నుంచి దింపితే ఇవన్నీ బోల్డ్ అనే ప్రాబబిలిటీస్ అన్నీ కూడా వాళ్ళు చెక్ చేసుకున్నారు. ఫైనల్గా ఏంటంటే బుద్ధప్రసాద్ మీద ఇప్పటికీ కూడా ఇంకా ప్రజల్లో ఆ పట్టు ఉంది, ఆయన వస్తేనే గెలుపు అనేది సాధ్యమవుతుంది అనేటువంటి ఈక్వేషన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకోవడం ద్వారా మండలి బుద్ధ బుద్ధప్రసాద్ని తెలుగుదేశం పార్టీలోకి తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనలోకి తీసుకోవడం, బహుశా ఆయనకే టికెట్ కన్ఫర్మ్ అనేటువంటి సంకేతాలు ఇవ్వడం.
జనసేనలకు తీసుకొని
ఇంకా అఫీషియల్గా ఆ నోట్ రిలీజ్ చేస్తారు కదా Pawan Kalyan గారు, ఆ నోట్ ఏమి రిలీజ్ చేయలేదు కానీ బట్ అఫీషియల్గా ఆయనే అనేటువంటి క్లారిటీ అయితే వచ్చేసింది.
అవును అవును
ఇక్కడ పాలకొండలోనేమో నిమ్మక జయకృష్ణ జాయిన్ అయిపోయాడు, ఆయన కూడా తెలుగుదేశం నుంచి వచ్చి జాయిన్ అయ్యాడు. సో అక్కడ కూడా ఆ క్యాండిడేట్నే పెట్టే అవకాశం ఉంది అనేది క్లియర్గా వచ్చేసింది. ఇక సహజంగానే అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడు ఇప్పటివరకు వాళ్ళు ఆ సీట్ అని ఆశించిన వాళ్ళు పోటీదారులు లేరనుకుంటే అనూహ్యంగా అవతల పార్టీ నుంచి యువతలకు వచ్చి ఇక్కడి నుంచి బరిలో దిగుతారంటే కనుక అది ఖచ్చితంగా వ్యతిరేకత ప్రదర్శించాల్సినటువంటి సందర్భం కాబట్టి ఆ నిరసన తెలియజేస్తున్న బహుశా వాళ్ళందరినీ కూడా పిలిచి బుజ్జగించేటువంటి అవకాశాలు ఉంటాయి, లేదా రెబల్స్గా వేస్తామంటే ఇండిపెండెంట్గా వేసుకునేటువంటి ఛాన్సెస్ కూడా ఉండొచ్చు, లేదా పార్టీ మార మారేటువంటి అవకాశం. ఎందుకంటే చాలామంది
కానీ మీరు అన్నట్టు ఇంతకుముందు బండ్రెడ్డి కానీ రామకృష్ణ కానీ, సో ఇప్పుడు ఎవరైతే ఆందోళన చేస్తున్నటువంటి వికృతి శ్రీనివాస్ ఉన్నారో ఆయనకంటే కొంత ఫేమ్ ఉన్నటువంటి వ్యక్తులు, వారు ఆందోళన చేయట్లే కానీ వికృతి శ్రీనివాస ఈరోజు మరింత ఎక్కువ ఆందోళనకు దిగుతున్నటువంటి పరిస్థితి. అసలు ఆయన నేపథ్యం ఏంటి, ఆయనకు ఉన్నటువంటి బలం ఏంటి, ఆయన ఈరోజు ఇంత ఆందోళన చేయడానికి గల కారణం ఏంటి?
అంటే ఇప్పుడు చాలామంది వ్యాపారవేత్తలు ముందు బాగా డబ్బు వెనకేసుకున్న తర్వాత ప్రజాసేవకు వస్తూ ఉంటారు. అప్పుడు ఆ డబ్బు ఉంటుంది కాబట్టి తమకున్న బలాన్ని ప్రదర్శించేటువంటి ప్రయత్నం, ఒక జనాన్ని పోగేస్తే ఎక్కువ మీడియాలో అటెన్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎవరు మినహాయింపు కాదు, ఏ పార్టీ నాయకుడైనా కానీ అదే ప్రయత్నం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే అదే పనిగా ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఒక పిలుపు ఇవ్వగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆయన ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఉన్న వ్యక్తి, అక్కడ ఏమన్నా సేవా కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు చేసి ఇటువంటివి చేస్తూ ఉంటే ఉండొచ్చు. బట్ రాజకీయ నాయకుడిగా ఒక ఊరు ఊరిని కదిలించేంత శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి అయితే కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జనసేనలో గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి ఈక్వేషన్స్లో కొంతమంది కార్యకర్తలను తయారు చేసుకుంటారు, సొంత నాయకులను తయారు చేసుకుంటారు, తమకున్న నమ్మకస్తులందరినీ కూడా పార్టీలో తిప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని చేస్తున్నటువంటి ఆందోళనలుగా మనం చూడాలి. లేదా ఆయనకి వేరే ఆలోచన ఉండి ఇండిపెండెంట్గా పోటీ చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇది ఒక నిరసన తెలియజెప్పేటువంటి ఎత్తుగడ అనుకుంటే పోటీ చేయొచ్చు, ప్రజాస్వామ్యంలో ఆ హక్కు ఖచ్చితంగా ఆయనకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే పార్టీ లైన్ని నమ్మి వచ్చినప్పుడు ఇంతకంటే ఎక్కువ ఆందోళన చేశారు కదా పిఠాపురంలో వర్మ, ఆల్రెడీ అక్కడి నుంచి ఒకసారి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేసిన వ్యక్తి కదా, మూడు సార్లు కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి కదా.
అవును అవును
సో అతను మాట్లాడినటువంటి విధానం, అధినేత పార్టీ అధినేత పిలిచి మాట్లాడినాక పవన్ కళ్యాణ్తో ఈరోజు Pawan Kalyan నేను గెలిపించే బాధ్యత తీసుకున్నాను నేను అనేటువంటి మాట చెప్పారు.
అవును
ఆయన చేసినటువంటి త్యాగాన్ని నేను గుర్తుపెట్టుకుంటాను ఎప్పటికని Pawan Kalyan చెప్పారు. సో అంటే ఒక ప్రజల్లో నుంచి వచ్చేటువంటి నాయకులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఇమీడియట్ ఇన్స్టెంట్ రియాక్షన్, దాని వెంటనే ఏ విధంగా సమస్య పోయే విధంగా చేయాలి.
పోతిన మహేష్ కూడా అంతే, కొంత ఆందోళన వ్యక్తం చేసినప్పటికీ కూడా అల్టిమేట్గా పవన్ కళ్యాణ్తో భేటీ అయిన తర్వాత కాంప్రమైజ్ అయినారు.
ఒక హామీ ఇచ్చినారు అంటే పార్టీ పార్టీ గెలవడం, కూటమి గెలవడం, అధికారంలోకి రావడం, దీనికోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అన్నాక కన్విన్స్ అయ్యారు, పార్టీతో ఉండాలనుకున్నారు. Beyond the party, above the party మేము వెళ్తామని అనుకునే వాళ్ళు ఎవరు కూడా నిలబడేటువంటి పరిస్థితులు ఉండవు, చాలా తక్కువ. అంటే ఎంత ప్రజాబలం ఉండి ప్రజల్లో ఉంటే కానీ అలాంటి వాళ్ళు గెలవరు. ఎందుకంటే దానికి ఉదాహరణ మళ్ళీ వర్మనే.
అవును ఇండిపెండెంట్.
రెండు వేల పద్నాలుగులో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి మెజా మంచి మెజారిటీతో గెలిచాడు. ఆయన పార్టీనే షాక్ అయ్యేంత మెజారిటీ. ఎందుకంటే పార్టీ పెట్టినటువంటి అఫీషియల్ అభ్యర్థి ఇరవై వేల ఓట్లు కూడా దక్కించుకోకపోతే వర్మ తొంభై మూడు వేల ఓట్లు తెచ్చుకున్నాడు ఆ రోజు. సో అట్లాంటి నాయకులు అరుదుగా ఉంటారు, వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు వికృతి శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, అందులో భాగంగానే చూడాలి. ఇప్పుడు ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో అయినా ప్రధాన పార్టీలు మూడో నాలుగో అయితే ఇంకో పదో పదిహేనో ఇండిపెండెంట్ అప్లికేషన్లు పడతాయి.
అవును ఖచ్చితంగా పడతాయి. అవును.
సో ఇది కూడా అట్లా చూడాల్సి ఉంటుంది. ఆయనని ఎంతమంది గుర్తుపడతారు నియోజకవర్గంలో, ఆయనకు ఉన్నటువంటి కమాండ్ ఎలాంటిది అనేది ఇప్పటివరకు అయితే ఎక్కడా కూడా ఎగ్జిబిట్ కాల. ఇప్పుడు ఈ ఈ టికెట్ రేస్లోనే ఆయన ఎవరనేది ప్రపంచానికి తెలిసింది.
ఇప్పుడు ఈ అవనిగడ్డకు అంటుకున్నటువంటి సెగ నది పాలకొండకు కూడా పోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ కూడా టీడీపీ నుంచి అభ్యర్థిని తీసుకొని నిలబెడతారనేటువంటి ప్రచారం ఉన్న నేపథ్యంలో.
అంటే ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఒక పార్టీ ఎవరైనా ఒక నాయకుడు ఎలా తయారవుతారంటే ఒక నియోజకవర్గంలో నాయకుడు లేని నియోజకవర్గం చూసుకొని అక్కడ కసరత్తు చేస్తారు. అంటే రేపొద్దున నేనే ఈ నియోజకవర్గంలో పెద్ద నాయకుడిని అని అనుకుంటే కనుక ఎలక్షన్ సమయంలో టికెట్ రావచ్చు, అధినేత దృష్టిలో పడవచ్చు, ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉంటే అధినేతతో ర్యాపో పెరుగుతుంది, అలానే పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులందరితో కూడా టచ్లోకి వెళ్ళేటువంటి వెసులుబాటు వస్తుంది. ఈ ప్రయత్నాలు చేస్తారు. పార్టీ కొంచెం కొంచెంగా బలోపేతం అయినప్పుడు కొంతమంది బలవంతులు వస్తూ ఉంటారు పార్టీలోకి. వచ్చినప్పుడు ఏంటి, వాళ్ళకి ధనపరంగా కావచ్చు, కుటుంబాల పేరు పరంగా కావచ్చు, లేదా వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాల పరంగా కావచ్చు, కలిసి వచ్చేటువంటి అంశాలు ఉంటాయి. ఈవెన్ సామాజిక వర్గాల అంశం పరంగా కూడా కలిసి వచ్చేటువంటి అంశాలు ఉంటాయి. అప్పుడు వాళ్ళు మరింత బలమైన నాయకులుగా కనిపించేటువంటి అవకాశం. ఇక్కడేంటి, ఒకేసారి కూటమి కాబట్టి, అంటే ఒక పార్టీ ఎదిగే క్రమంలో అలా చూస్తాం, కూటమి కాబట్టి మూడు పార్టీల్లో బలమైనటువంటి నాయకులు, మూడు పార్టీల్లో టికెట్లు ఆశించిన వాళ్ళు ఉంటారు, బలమైన నాయకులు ఉంటారు, అవసరాన్ని బట్టి పార్టీలో చేరి టికెట్ తీసుకోవాలని ఆశించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ పోటీ సహజం.
ఒకే పార్టీలో ఉండేటువంటి పోటీ కంటే మూడు పార్టీల మధ్య కూటమిలో ఉండేటువంటి పోటీ ఎక్కువ ఉంటుంది. దాన్ని కొద్దిగా సద్దుమణిగే విధంగా చేయాలంటే కొన్ని వ్యూహాలు అనుసరించాలి. దురదృష్టవశాత్తు Janasena పార్టీ ఏంటంటే ఆ పార్టీకి ఉన్నటువంటి మీడియా విభాగం కానీ, లేదా ఒక నిర్ణయం తీసుకునేటువంటి క్రమంలో దాన్ని దాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కానీ ఇవి సరిగ్గా చేయడం లేదు.
సమన్వయ కమిటీ కూడా
సో దానివలన కొంత ప్రతికూలత. ఇప్పుడు ఇదే నియోజక ఇదే సీటు బుద్ధప్రసాద్ గారికి కేటాయించాలని నిర్ణయం జరిగినప్పుడు అక్కడ బలమైన ఆస్పిరెంట్స్ ఎవరున్నారో వాళ్ళకి ముందు ఇండికేషన్స్ ఇవ్వాలి.
అవును
అటువంటి జరగనప్పుడే సమస్యలు వస్తాయి. అనపర్తిలో ఒక తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఎందుకని ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేశారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టికెట్ అనౌన్స్ చేశారు, ఆయన పది రోజులు క్యాంపెయిన్ చేసుకున్నాడు.
అవును
సడన్గా బీజేపీ లిస్టులో అక్కడ వేరే పేరు వచ్చింది. కనీసం నాకు ఇన్ఫామ్ చేయాలి కదా అనేటువంటి ఆవేదనతో ఈరోజు ఆయన రెబల్గా పోటీ చేయడానికి రెడీగా కూర్చుని ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
సో ఈ ఈక్వేషన్స్ అంత అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీలోనే అది సరిగా పాటించలేదనే అభిప్రాయం ఉన్నప్పుడు Janasena పార్టీలో ఇంకా ఆ వ్యవస్థలు లేవని చెప్పడంలో కూడా పెద్ద ఉపయోగం లేదు.
అవును
కాబట్టి ఒక నిర్ణయం తీసుకునేటువంటి క్రమంలో ఇప్పటికైనా కానీ సర్దుబాట్లు దిద్దుబాట్లు అనేవి చాలా ముఖ్యం. వాటిని ఏ విధంగా సొంత పార్టీ నాయకులను కూడా కన్విన్స్ చేసుకోలేనప్పుడు మీరు ఎలా ఓటర్లను కన్విన్స్ చేస్తారు, ఇతర పార్టీ నాయకులను ఎలా ఓడించేటువంటి వ్యూహాలను అమలు చేయగలుగుతారు అనేటువంటి సందేహం ప్రజల్లో ఓటర్లో రాకూడదు. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా ఉండే విధంగా ప్రణాళికాబద్ధంగా అభ్యర్థుల ప్రకటన కానీ నిర్ణయాలు కానీ జరగాలి. దానికి అనుగుణంగా పార్టీలో ఒక సమాంతర వ్యవస్థ పనిచేయాలి. వీటిపైన పర్యవేక్షణ ప్రాపర్గా ఉండాలి. ఆ చేసేటువంటి పర్యవేక్షణ చేసేటువంటి వ్యక్తులకి నాయకులకి కూడా సరైనటువంటి అనుభవం ఉండాలి ముందు. లేదంటే వీళ్ళు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇంక వాళ్ళు ఏం చేయగలుగుతారు?
అవును. మెయిన్గా జనసేనలో ఇదొకటే డిసడ్వాంటేజ్ కనబడుతుంది. అంటే అసంతృప్త నేతలు ఎవరు ఉన్నప్పుడు దాన్ని మెయింటైన్ చేయడానికి లేదా అసంతృప్తిని తగ్గించడానికి ఒక వ్యక్తిని కానీ ఒక కొంతమందిని కమిటీని కానీ కేటాయించేటువంటి
అంటే గతంలో గతంలో నాగబాబు నాగబాబు పార్టీలో ఒక సీనియర్ లీడర్గా ఆయన కొంత పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ మధ్య నాగబాబు గారు కూడా కొంత సైలెంట్ అయ్యారు. ఆయన ఏదో ఎంపీ సీట్ అనుకున్నారు, అది రాకపోయిన తర్వాత మొన్న తిరుపతి ఇష్యూలో ఆయన ఇనిషియేట్ చేసి పిలిపించి మాట్లాడారు. సో ఆ పెద్దరికం పాత్ర పోషించేటువంటి దానికి నాగబాబు లాంటి వ్యక్తులు సరైనటువంటి వ్యక్తులు. ఇప్పుడు నా నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, ఆయన మొన్నటి వరకు పార్టీ పరంగా చూశారు కాబట్టి వెళ్ళి ఎవరన్నా మాట్లాడాలంటే ఆయనతో మాట్లాడేటువంటి వెసులుబాటు ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆయన ఒక అభ్యర్థి కదా, ఆయన బిజీలో ఆయన ఉన్నారు కదా.
అవును
కాబట్టి పోటీలో లేకుండా పార్టీలో సీనియారిటీ ఉండి పార్టీ లైన్ తెలిసినటువంటి అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు ఆ పొజిషన్లో ఉంటే కనుక ఈ అసంతృప్తులు, ఈ రగడలు ఇవన్నీ కూడా బయటికి ఎక్స్పోజ్ అయ్యేటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి. పార్టీలోనే అంతర్గతంగా చర్చించడం ద్వారా, ఒక హామీ ఇవ్వడం ద్వారా వాళ్ళందరినీ చల్లబరచడానికి ఒక స్కోప్ ఏర్పడుతుంది. ఇప్పుడు క్రమశిక్షణ పర్యవేక్షణ కమిటీ అని ఒక కమిటీని నియమించారు. కానీ ఆ కమిటీలో ఉన్న వాళ్ళు ఎవరికి ఏది సంబంధం లేదు. మహేందర్ రెడ్డి ఆయన తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన అక్కడ పర్యవేక్షణ ఏం చేస్తారనే దాని మీద వంద సందేహాలు ఇవన్నీ కూడా ఇంటర్నల్గా.
అవును
అలానే రాజకీయ సలహాదారుగా ఉన్నటువంటి హరిప్రసాద్ గారు, కొంతమంది ప్రొఫెసర్లు ఇట్లా వేశారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు పెద్దరికం కనబడేటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళు వీళ్ళని సరైనటువంటి రీతిలో కంట్రోల్ చేయగలరు. అలాంటి వ్యక్తుల్ని ఈ కమిటీకి చైర్మన్గా అపాయింట్ చేశారనుకోండి, ఇప్పుడు నాగబాబు గారినే చైర్మన్గా వేశారనుకోండి, అన్ని సమస్యలకు ఒక పరిష్కారం వస్తుంది. కానీ ఉన్న వనరులను ఉపయోగించుకోకుండా ఈ ఈ కంటి తుడుపు కమిటీలు ఎన్ని వేసినా కానీ ఆశించిన ప్రయోజనం మాత్రం రాదు. Janasena పార్టీ అది కూడా అంతర్లీనంగా ఆలోచించాలి.
రైట్.
అవనిగడ్డ లాంటి నియోజకవర్గాల్లో కనుక విఫలమైతే, ఎందుకంటే అవనిగడ్డ లాంటి నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలవడానికి అవకాశం ఉండేటువంటి నియోజకవర్గం. లాస్ట్ ఎలక్షన్స్లో కూడా పెద్దగా పేరు లేనటువంటి నాయకుడికి టికెట్ ఇచ్చినా కానీ దాదాపు ఇరవై ముప్పై వేల ఓట్లు అక్కడ తీసుకున్నాడు, ఇరవై ఎనిమిది వేల ఓట్లు దగ్గర దగ్గర. ఎందుకంటే గెలిచినటువంటి అభ్యర్థి మార్జిన్ ఇరవై వేలే, Janasena పార్టీ చీల్చినటువంటి ఓట్ల మార్జిన్ దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేలు పైన ఉంది. అంటే రెండు పార్టీలు కూటమిగా కలిసేటువంటి క్రమంలో అక్కడ గెలుపు తథ్యం అనేటువంటి సంకేతాలు కనిపిస్తుంది. ఏ పార్టీ పోటీ చేసినా, బీజేపీ పోటీ చేసినా, టీడీపీ పోటీ చేసినా, Janasena పోటీ చేసినా, కానీ సరైనటువంటి సమన్వయం ఉండాలి.
సమన్వయంలో
ఆ సమన్వయం లేనప్పుడు ఓటమి ఎదురైంది, అవతల పక్షానికి అదొక అవకాశంగా మారేటువంటి ఛాన్స్ ఉంటుంది.
రైట్ రైట్ సార్. సో మొత్తానికి అదే అవనిగడ్డలో ప్రస్తుతం కొంత ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా కొద్ది రోజుల్లోనే దీని అంతా సెట్ అయిపోయి సమన్వయంతో ముందుకు వెళ్తే అక్కడ Janasena ప్రకటించినటువంటి అభ్యర్థి గెలుపుకు సంబంధించి అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతానికి ఆందోళన కొనసాగిస్తున్నటువంటి వికృతి శ్రీనివాస్ ఎలా బుజ్జగిస్తారా ఆయనని, ఆందోళన సద్దుమణిగిస్తారా లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా చూడాలి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.